పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకు ముందు ఉన్న ముత్తు అసలు ముత్వల్లి అంటే ఏమి, వక్ఫ్ అంటే ఏమి మా ముస్లిమ్స్కే చాలామంది తెలియదు అని నా యొక్క అభిప్రాయం. అంతెందుకు, నేను రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా వక్ఫ్ అంటే ఏమో నాకు తెలియదు. సో వక్ఫ్ అనేది ఎందుకు పెట్టారు, వక్ఫ్ అనే పదం ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు పెట్టారు అంటే మసీదులకు సంబంధించిన ఆస్తులు కానీ, మసీదుల నుంచి పొందే ఆదాయాలు కానీ బీద ముస్లింల కొరకు ఏర్పరిచిన ఒక సంస్థ. ఈ సంస్థను ఇలాంటి సంస్థలు చిందరవందరగా పోయేసి కొంతమంది ప్రముఖుల చేతిలోనే పడిపోయి బీదలకు అన్యాయం జరగకూడదు, మసీదులకు కూడా అన్యాయం జరగకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో పంతొమ్మిది వందల యాభై ఐదులో వక్ఫ్ యాక్ట్ అనేది భారతదేశ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో కొన్ని చిన్న అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చాయి. ఇవి అందరికీ అందరికీ తెలుసు. దీని ప్రకారము వక్ఫ్ అనేది ఏర్పరిచినది కేవలము బీద ముస్లింలకు, ఎవరైతే వాళ్లకు వాళ్ళుగా బతకలేరో, ఎవరైతే వాళ్ళ పిల్లలను చదివించుకోలేరో అలాంటి వాళ్లకు ఉపయోగపడేది వక్ఫ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి. ప్రస్తుతం ఉన్న వక్ఫ్ ఆస్తులు ఏంటి అంటే జామియా మసీదుకు సంబంధించి ఒకటి జామియా మసీదు, రెండు నమాజ్ కట్టా మసీదు, అదే మన సప్తగిరి సర్కిల్లో ఉన్న మసీదు, మూడోది నూరానీ మసీదు, ఎక్కడైతే మా ఖబరస్థాన్ ఉందో అక్కడ ఉన్న మూడు. ఈ మూడు మసీదులు కలిపి జామియా మసీద్ వక్ఫ్ బోర్డ్ అని చెప్పేసి అంతకుముందు పంతొమ్మిది వందల అరవై ఐదులో దాన్ని ఒక నిర్మాణం చే చేసుకొని పెట్టారు వక్ఫ్ బోర్డు కింద. పంతొమ్మిది వందల యాభై ఐదులో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తర్వాత ఒక సర్వే రిపోర్ట్ అంటూ చేయడం జరిగింది throughout India, all over India. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా విభజన విభజన అయిన తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి మనం బయటకు వచ్చి కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఏర్పరిచిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక state surveyor, commission of surveys మొత్తం స్టేట్ అంతా తిరిగేసేసి వక్ఫ్ వక్ఫ్ చట్టం కింద ఉన్న ప్రతి మసీదుకు సంబంధించిన ఆస్తులను దాని యొక్క పద్ధతులను సర్వే చేసి ఒక రిపోర్టు గవర్నమెంట్కు చేయడమైంది. ఈ ప్రకారంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చిన ఒక సర్వే రిపోర్టు మన జామియా మసీదుకు కూడా చెందుతుంది. ఈ అప్పటికే జామియా మసీదులో జామియా మసీదు, నమా ఈద్గా మసీదు ఇవి రెండు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత రీసెంట్ డెవలప్మెంట్లో మన నూరానీ మసీద్ అనేది కొత్తగా వీళ్ళు తీసుకొచ్చారు. ఈ మూడు మసీదులు కలిపి జామియా మసీద్. మరి ఈ మూడు మసీదులకు సంబంధించిన ప్రాపర్టీస్ ఏంటి? Next question. Properties ఏమంటే ఫస్ట్ జామియా మసీద్ దగ్గర వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ఉన్న జామియా మసీద్కు నాలుగు షాపులు ఉన్నాయి. ఒక ఇరవై ఇరవై ఐదు సెంట్ల స్థలాన్ని ఇచ్చి మటన్ మార్కెట్ ఆపోజిట్, ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఇచ్చి షాప్ రూములు కట్టి పక్కనే ఒక మద్రసా కట్టించారు. ఈ రోజుకి నేను ప్రబ్రి మీ సభాముఖంగా మీ యొక్క ప్రెస్ వాళ్ళ ముందు ఛాలెంజ్ చేస్తున్నాను. ఇదే వక్ఫ్ బోర్డులో కోట్లల్లో ఆ కోట్ల కొద్దీ ఆదాయం ఉన్న సంవత్సరానికి వాళ్ళ ఆడిట్ రిపోర్ట్ ప్రకారమే, నా సొంతమేం చెప్పడంలా, అంత ఉన్నా ఎంతమంది బీద పిల్లలకు మీరు చదివించారు, ఎంతమంది బీద పిల్లలకు మీరు నికా చేపించారు, ఎంతమంది బీద పిల్లలకు ఉన్నత చదువుల కోసం పంపించారు? ఇది నా స్ట్రైట్ క్వశ్చన్. ఎక్కడైనా ఉంటే నా దగ్గర ఈ పొద్దుటికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆడిట్ రిపోర్ట్లు ఉన్నాయి. ఆ ఆడిట్ రిపోర్ట్లు అంటే ఏమి? జమా ఖర్చులు రాయడమే కదా ఆడిట్ రిపోర్ట్లు. మరి జమా ఖర్చుల ఆదాయాలు చూపిస్తున్నారు, ఖర్చుల్లో ముస్లిం పిల్లలు చేసిందన్నలా ఎక్కడా లేదు, చూపించమనండి. ఇది నా ఫస్ట్ క్వశ్చన్. అంటే వక్ఫ్ అనేది ఏ ఉద్దేశంతో వక్ఫ్ను స్థాపించారో ఆ ఉద్దేశానికి పూర్తి విరుద్ధంగా వక్ఫ్ నడుస్తూ ఉంది. దీనికి కారకులు ఎవరు? State Waqf board. State Waqf board president కొత్తగా వచ్చిన వచ్చినారనుకుంటున్నాను. ఆయనకి ఈరోజు నేను అడుగుతున్నా, అయ్యా బాబు ఒక్కసారి వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ గారికి ఇదే నా విన్నపం, ఒక్కసారి అనంతపూర్ టౌన్కు రండి, ఒక్కసారి ఓపెన్గా డిస్కషన్ పెడదాం, మీరేం చేశారో, వక్ఫ్ బోర్డు ఏం చేశారో నేను చూపిస్తా. వక్ఫ్ బోర్డు డ్యూటీ ఏంటి? వక్ఫ్ ఆస్తులు కాపాడడమే కదా, మరి ఎందుకు మీరు కాపాడలేదు? ఎందుకు కాపాడలేదు, ఎక్కడ ఏమైనా అనేది కూడా నెక్స్ట్కి వస్తాను. ప్రస్తుతం ఇది ప్రజెంట్ గవర్నమెంట్కు, ఎన్డీఏ గవర్నమెంట్కు నేను ఇప్పుడు ఇదిగా చెప్తున్నా, నేను జనసేన తరఫునే మాట్లాడుతున్నాను, నేను పార్టీ పర్మిషన్ తీసుకోలేదు, జనసేన ఒక కార్యకర్త మాత్రమే. అయినా ఇప్పుడు చెప్తున్నా, మా గవర్నమెంట్ వచ్చింది సరే ఏదో జరుగుతుంది అనుకుంటున్నాం, ఆరు నెలలుగా చూస్తున్నాం, లేదు ఏమే కానీ చేంజ్ కాలేదు, ఆక్రమణలు అలాగే ఉన్నాయి, ఆదాయాలు మింగేయడం కూడా అలాగే జరుగుతూ ఉంది. ఇది first point. Second point, point by పాయింట్కి వస్తున్నాం. సో మద్రసా గురించి చెప్పాను. మద్రసా అయిన తర్వాత ఎవరికి ఏ సాయం చేయలేదు. రెండో పాయింట్కి మద్రసా తర్వాత ముస్లిం పూర్ బాయ్స్ హాస్టల్ అనేది ఒకటి కట్టారు. నోటికి వచ్చేది ఎట్లా అంటే ఎట్లా మాట్లాడడానికి నేను చెప్పడంలే, రికార్డెడ్గా చూపించమని చెప్పాను. పోనీ ఇప్పటికీ మిమ్మల్ని అడుగుతున్నా, ఎందుకంటే సమాజంలో ఉన్న తప్పులన్నీ ఎత్తి చూపేది ప్రెస్ వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళకు ధైర్యం లేదు.